హాయ్ అండి, నమస్తే. Welcome to H and U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి beginners kit అండి. ఈ కిట్ అయితే మహబూబ్ నగర్ డిస్టిక్ నుండి ఒక సిస్టర్ ఆర్డర్ చేసుకున్నారు. ఇందులో ఏమేం మెటీరియల్ ఉంటాయి అనేది అయితే నేను ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. ఆల్రెడీ మన ఛానల్లో ఒక beginners kit అయితే అప్లోడ్ చేశానండి. ఆ కిట్ ఏమో మీడియం సైజ్ beginners kit. మన దగ్గర త్రీ టైప్స్ ఉంటాయండి beginners kits. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. అప్లోడ్ చేసింది నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను కదా, అది వచ్చేసి మీడియం సైజు, ఇది వచ్చేసి బిగ్ సైజ్ అండి. దాదాపు ఇందులో అన్నీ ఉంటాయి. ఏమొస్తాయి అనేది అయితే నేను చెప్తాను, ఒకసారి చూడండి. రబ్బర్ బ్యాండ్స్ కానీ, శారీ పిన్స్ కానీ, క్లిప్స్ కానీ దాదాపు అన్నీ ఉంటాయండి ఇందులో. ఫస్ట్ వచ్చేసి స్క్వేర్ షేప్ చూపిస్తానండి. స్క్వేర్ షేప్లో అయితే మ్యాట్ త్రీ కలర్స్ వస్తాయి, గ్లాసీ కుందన్స్ అయితే త్రీ కలర్స్ వస్తాయండి. టోటల్ సిక్స్ ఒక స్క్వేర్ షేప్లో. ఒకసారి చూడండి. ఫస్ట్ మ్యాట్లో అయితే గ్రీన్ కలర్ ఇంకా ఆరెంజ్ కలర్, ప్యారెట్ గ్రీన్ పెట్టానండి. గ్లాసీలో అయితే ప్యారెట్ గ్రీన్ ఇంకా స్కై బ్లూ కలరు, ఇంకొకటి వచ్చేసి బ్లూ కలర్ పెట్టాను. అలాగే అన్ని షేప్స్లో కూడా మ్యాట్ త్రీ కలర్స్ వస్తాయి, గ్లాసీ కుందన్స్ ఏమో త్రీ కలర్స్ వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి డైమండ్ షేప్ చూపిస్తాను చూడండి. రెడ్, పింక్ ఇంకా స్కై బ్లూ కలర్ అయితే వేసానండి డైమండ్ షేప్లో. గ్లాసీ కుందన్స్ వచ్చేసి డైమండ్ షేప్లో రెడ్ ఇంకా పింక్, స్కై బ్లూ అయితే వేసానండి. నెక్స్ట్ వచ్చేసి I shape అండి. I shape చూపిస్తాను. నెక్స్ట్ I షేప్లో వచ్చేసి మ్యాట్ ఏమో గ్రీన్ వేసానండి, రామ గ్రీన్ వేసాను. ఇంకొకటేమో పర్పుల్ వేసాను, ఇంకొకటి ఆరెంజ్ కలర్ అయితే వేసానండి. నెక్స్ట్ గ్లాసీ కుందన్స్లోనేమో గ్రీను, స్కై బ్లూ, పర్పుల్ వేసాను. ఇది ఐ షేప్లో సిక్స్ కే అండి. రౌండ్ షేప్ వచ్చేసి ఆరెంజ్, గ్రీను, పర్పుల్ అయితే వేసాను. గ్లాసీ కుందన్స్ రౌండ్ వచ్చేసి రెడ్, గ్రీను, ప్యారెట్ గ్రీన్ అయితే వేసానండి. ఇంకొకటి ట్రయాంగిల్ షేప్లో మ్యాట్ ఏమో గ్రీను, స్కై బ్లూ, రెడ్ వేసాను. గ్లాసీ కుందన్స్ ఏమో పర్పుల్, రెడ్ ఇంకా ప్యారెట్ గ్రీన్ అయితే వేసానండి. డ్రాప్ షేప్లో ఏమో మ్యాట్ కుందన్స్ వచ్చేసి రెడ్, బ్లూ ఇంకా గ్రీన్ అండి. గ్లాసీ కుందన్స్ వచ్చేసి రెడ్, బ్లూ ఇంకా గ్రీను. ప్రతి షేప్లో కూడా మ్యాట్ కుందన్స్ ఏమో త్రీ కలర్స్, గ్లాసీ కుందన్స్ ఏమో త్రీ కలర్స్ అయితే వేసాను ప్రతి దాంట్లో కూడా. ఒక హాఫ్ మూన్ వచ్చేసే సింగిల్ కలర్ అండి, మిగతా అన్నీ ఇవి. ఒకసారి మళ్ళీ క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. ప్రతి దాంట్లో ఏమేమి వేసాను మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తున్నాను, మళ్ళీ ఒకసారి అయితే చూడండి. ప్రతి కిట్లోనూ ఇవే కలర్స్ ఇస్తామా అంటే లేదండి, ఏవైనా త్రీ కలర్స్ అయితే ఇస్తాము. మ్యాట్లో ఏవైనా త్రీ కలర్స్, గ్లాసీ కుందన్స్లో ఏవైనా త్రీ కలర్స్ అండి. ఇదే కలర్ అని కాదు.
చూసారు కదా కుందన్స్ అయితే. ఇప్పుడైతే కుందన్స్ అయిపోయాయి. నెక్స్ట్ ఏం మెటీరియల్ ఇస్తాను అనేది అయితే చూపిస్తాను. త్రీ కలర్స్ అయితే థ్రెడ్స్ ఇస్తానండి. త్రీ డిఫరెంట్ కలర్స్ అయితే థ్రెడ్స్ ఇస్తాను, త్రీ. నెక్స్ట్ వచ్చేసి సెంటర్ క్లిప్స్ అండి. త్రీ సెంటర్ క్లిప్స్ ఇస్తాను. అది బిగ్ సైజ్ ఒకటి, మీడియం సైజ్ ఒకటి, స్మాల్ సైజ్ ఒకటి. ఇవి వచ్చేసి అలిగేటర్ క్లిప్స్ అండి, టూ పేర్స్ ఇస్తాను. శారీ పిన్స్ వచ్చేసి టూ ఇస్తానండి. అది కూడా పెద్ద సైజ్ అండి శారీ పిన్స్ అవి. ఒకసారి చూడండి, రెండైతే శారీ పిన్స్ ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి స్టోన్ చైన్ అండి. స్టోన్ చైన్ మీటర్ వస్తుంది, ఇంకొకటి పర్ల్ చైన్ మీటర్ వస్తుందండి. అవి రెండు కలిపి టూ మీటర్స్ అన్నమాట, అవి ఇస్తాను. నెక్స్ట్ హాఫ్ మూన్ వచ్చేసి సింగిల్ కలర్ అండి, బ్లూ వేయమన్నారు, బ్లూ వేసానండి. నెక్స్ట్ వచ్చేసి ఎండిఎఫ్ బోర్డ్ అండి. ఎండిఎఫ్ రబ్బర్ బ్యాండ్కి యూస్ చేస్తాం కదా అవి, అవైతే ఫైవ్ ఇస్తాను. టూ ఏమో రౌండ్ షేప్ ఇచ్చాను, ఒకటేమో స్క్వేర్ అండి, ఒకటేమో ట్రయాంగిల్ ఇచ్చాను. నెక్స్ట్ వచ్చేసి రబ్బర్ బ్యాండ్స్ ఫైవ్ అండి, అటాచర్స్ ఫైవ్, ఇంకా గమ్స్ ఏమో ఫ్యాబ్రిక్ గ్లూ ఒకటి, బీ సెవెన్ థౌజండ్ ఒకటి అండి. బీ సెవెన్ థౌజండ్ గమ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఎంఎల్ అండి. ఇదేమో కట్టర్ అండి, వన్ కట్టర్ కూడా ఇస్తాను కిట్లో. రబ్బర్ బ్యాండ్స్ ఇవైతే చూసారు కదా. నెక్స్ట్ బ్యాంగిల్ బాక్స్ గురించి అండి. బ్యాంగిల్ బాక్స్ సైజ్ అనేది కస్టమరే చెప్తారండి, వాళ్ళ సైజ్ని బట్టే ఇస్తాను. ఇందులో మిక్స్డ్ బ్యాంగిల్స్ అయితే వస్తాయి. వాళ్ళు ఇవ్వమంది టూ సిక్స్ సైజ్ అండి. ఇందులో వన్ కట్ ఏమో ఫోరు, టూ కట్ ఏమో ఎయిట్, ఫోర్ కట్ ఏమో సిక్స్టీన్ వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి ఆర్గనైజర్ బాక్స్ అండి. వన్ ఆర్గనైజర్ బాక్స్ కూడా ఈ కిట్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్టిక్కింగ్ పెన్ అండి. Sticking pen with glue pad. Material అంతా అయితే చూసారు కదా, ఇది మొత్తం కిట్లో ఇస్తానండి. ఒకసారి కిట్ మొత్తం మళ్ళీ చూడండి. ఈ మెటీరియల్ మొత్తం ఆల్రెడీ నేను డిస్పాచ్ చేశాను, వాళ్ళకి రీచ్ అయిపోయిందండి, వాళ్ళకి వెళ్ళిపోయింది ఈ కిట్ కూడా. మీరు కూడా ఎవరైనా beginners kit తీసుకోవాలి అన్నా, లేదు వేరే మెటీరియల్ ఏదైనా కిట్ కాకుండా అలా తీసుకోవాలనుకున్నా, బ్యాంగిల్స్ చేయించుకోవాలి అనుకున్నా, రిటర్న్ గిఫ్ట్స్ అయినా కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి. స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా నెంబర్, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. మెటీరియల్ కానీ బ్యాంగిల్ బాక్సెస్ కానీ మంచి క్వాలిటీ ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. Thank you అండి, thanks for watching.